పోలింగ్ జరిగే కంటే కూడా చాలా ముందు ఒపీనియన్ పోల్స్ పేరుతో వాళ్ళ వాళ్ళ పార్టీల పరిస్థితి, అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది అని రాజకీయ పార్టీలు సర్వే చేయించుకుంటూ ఉంటాయి. పోలింగ్ ముగిసిన తర్వాత కూడా పోలింగ్ సరళిని గమనించుకుంటూ ముఖాముఖి ఉంటుంది అనుకున్న చోట క్షేత్రస్థాయి నుంచి కూడా పోలింగ్ సరళి తెలుసుకొని ఎక్కడ ఎన్ని ఓట్లు నమోదయ్యాయి తెలుసుకొని రాజకీయ పార్టీలు ఒక అంచనాకు వస్తూ ఉంటాయి. అండ్ జాతీయ పార్టీలు ప్లస్ ఢిల్లీని పాలిస్తున్నటువంటి, కేంద్రాన్ని పాలిస్తున్న పార్టీలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళకు బలం లేని రాష్ట్రాలలో డెఫినెట్లీ ఏ పార్టీలోకి అధికారం వస్తుంది, వాళ్ళు కూటమి పెట్టుకున్న దగ్గర ఏ పార్టీలోకి అధికారం వస్తుంది, ఇవన్నీ విషయాలు కూడా వివిధ మార్గాల నుంచి తెప్పించుకుంటారు. కారణం ఏంటి అంటే సెంట్రల్ ఏమైనా సంకీర్ణం వచ్చే అవకాశం ఉంటే ఏ పార్టీతో ముందే టచ్లోకి వెళ్ళాలి, ఫలితాల రోజు ఏ పార్టీతో లైన్లోకి వెళ్ళాలి, ఇటువంటివి చాలా వాళ్ళు తెలుసుకుంటారు. ఇటువంటివి చాలా తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంటుంది. ఈ క్రమంలో ఢిల్లీ బీజేపీకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పోలింగ్ ముగిసిన తర్వాత ఓవరాల్గా 5 సర్వేలు వెళ్ళాయి. 3 సర్వేలు అంటే 3 సర్వేలేమో కొన్ని సంస్థలు చేసినవి, ఒకటి కేంద్ర ఇంటెలిజెన్సీ నుంచి, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పెద్దలకు అంటే బీజేపీకి సంబంధించి బీజేపీ పెద్దలకు చాలా సన్నిహిత సంబంధాలు ఉండే ఒక సెఫాలజిస్ట్ కూడా అయినటువంటి ఆయన సర్వే కూడా ప్రధానంగా ఆయన సర్వే రాయలసీమ, గోదావరి జిల్లాలో టార్గెట్గా చేసుకొని సాగిందట. అండ్ 3 సర్వే సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా చేసి ఇంక సెంట్రల్ ఇంటెలిజెన్స్ బై డిఫాల్ట్గా ప్రభుత్వాలకు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పొలిటికల్ ఈ వేవ్కు సంబంధించి, ఈ సినారియోకి సంబంధించి ఖచ్చితంగా వాళ్ళు నివేదికలు ఇస్తూ ఉంటారు. సో ఢిల్లీ బీజేపీకి 5 నివేదికలు వెళ్తే ఆశ్చర్యకరంగా 5 నివేదికల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రధాన పార్టీని మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అని చాలా చాలా ఓటు శాతాన్ని అందరూ అనుకున్నట్లు 49, 50 అనే కాకుండా 55% మించి ఆ ప్రధాన పార్టీకి పోల్ నమోదైనట్లుగా అన్నీ క్రోడీకరించుకున్న లీస్ట్ అంటే లీస్ట్ 52% ఆ ప్రధాన పార్టీకి ఓట్ షేరింగ్ ఉంది అని, పోలింగ్ ఆ ప్రధాన పార్టీకి పడ్డది అని, కూటమిలో ఉన్న వాళ్లకు ఓట్ల షేరింగ్ అనేది, ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది జరగలేదు అని, అండ్ క్యూ లైన్లలో ఉన్న సీనియర్ సిటిజన్స్, మహిళలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ ప్రధాన పార్టీ వైపే నిలబడ్డారు అని చెప్పి వాళ్ళ చేతిలో ఉన్న అన్ని నివేదికల సారాంశం ఇదేనట. అండ్ మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించి ఢిల్లీ బీజేపీ పెద్దలకు చేరిన నివేదికలు చూసి వాళ్ళే నోరెలా పెట్టారట. ఇక్కడ మన హవానే ఉంటుంది అని అనుకుంటే ఇక్కడ కూడా ఆ ప్రధాన పార్టీదే పై చేయి అవుతూ ఉందా అని. అండ్ ఆ సెఫాలజిస్టు ఢిల్లీ బీజేపీకి చాలా దగ్గరగా ఉండే పెద్దలకు ఆ సెఫాలజిస్ట్ ఇచ్చినటువంటి ఆ నివేదిక ఇవన్నీ చూసి వాళ్ళకి ఆల్రెడీ ఉన్న నివేదికల అంటే ఆల్రెడీ ఉన్న నివేదికలో ఉన్న ఇన్ఫర్మేషన్ని ఈ సెఫాలజిస్ట్ను పిలిపించుకొని మరీ అడిగినారట. అవును, గోదావరి జిల్లాలో కూడా ఆ ప్రధాన పార్టీ హవా అయితే ఖచ్చితంగా ఉంది, మళ్ళీ వాళ్ళే 52%కి మించిన ఓట్ షేర్తో అధికారంలోకి రాబోతున్నారు అని పక్కా అంచనాకు ఢిల్లీ బీజేపీ కూడా వచ్చేసిందట. సో బహుశా ఆ ప్రధాన పార్టీ ఏంటి అన్నది ఏమో మీ అందరికీ తెలిసి ఉంటుందేమో, నాకైతే తెలియదు. కానీ మొత్తం మీద 52%కి మించి ఆ ప్రధాన పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పి ఢిల్లీ బీజేపీ పెద్దల దగ్గర కూడా 5 నివేదికలు పోలింగ్ ముగిసిన తర్వాత తెప్పించుకున్నటువంటి 5 నివేదికల నుంచి తెప్పించుకున్నటువంటి సారాంశం అది. చూద్దాం గట్టిగా మరో 10 రోజులు.